హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి పూర్తి తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్ల బిల్లులన్నీ కూడా 19వ తేదీ నుంచి సిఎఫ్ఎంఎస్ సైట్ అయితే ఎనేబుల్ చేయటం జరిగిందండి. 19వ తారీఖు నుంచి అంటే 3 రోజుల నుంచి ఈ యొక్క బిల్లులన్నీ కూడా అప్లోడ్ అవుతూ ఉన్నాయి డిడిఓ గారి చేత. మొత్తానికైతే ఈ నెల 25వ తేదీ వరకు కూడా ఎనేబుల్ అయితే ఉంటుందండి. ఈ లోపలనే బిల్లులన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. మొత్తానికైతే ఈ నెల ఒక సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే 2023 జనవరి 1 నుంచి డిఏ అయితే పెంచడం జరిగింది. ఆ పెంచిన డిఏ 3.64% ఈ నెల జీతాలు పెన్షన్లతో పాటు బిల్లులు అయితే అప్లోడ్ అవుతున్నాయండి. 30.3%తో ఉద్యోగులకి డిఏ, పెన్షనర్స్కి డిఆర్ అయితే రావటం జరుగుతుంది. మొత్తానికి ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్లు చాలా వరకు అయితే ఎక్కువగా రావటం అయితే జరుగుతుంది డిఏ పెంచడం వల్ల. ఈ పెరిగిన జీతాలు పెన్షన్లు మే నెల జీతాలు పెన్షన్లతో పాటు అందుకోనున్నారండి. ఇక అదేవిధంగా ఇంకొక అప్డేట్ ఏంటంటే ఉద్యోగులకు సంబంధించి పే స్లిప్స్ కూడా ఈ రోజు నుంచి అందుబాటులోకి అయితే రానున్నాయి. అదేవిధంగా పిహెచ్సి ఉద్యోగులు కానీ పిహెచ్సి ఉపాధ్యాయులకు కానీ పిహెచ్సి అనేది అరియర్స్ 2023 ఏప్రిల్ వరకే చేయాల్సి అయితే ఉంటుందండి. గమనించాలి ఈ విషయాన్ని. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఆ ఎన్నికల ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా సకాలంలో బిల్లులన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి డీడీఓ గారి చేత. ఒకసారి మీ బిల్లు అప్లోడ్ అయిందా లేదా, ఆ బిల్లుని ఎస్టీఓ గారి చేత అప్రూవల్ అయిందా లేదా అన్న ఒక విషయాన్ని అయితే గమనించుకున్నట్లయితే మీకు మే నెల సకాలంలో అయితే జమ కావడం జరుగుతుందండి, లేట్ కాకుండా. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.